హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఏవైతే మేము కొత్తగా వీడియోస్ పెడతామో అవి మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. సో ఇవి వచ్చేసి ప్యూర్ బెనారస్ జార్జెట్ sarees అండి. మొత్తం టోటల్ 4 కలర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దాం. ఇది వచ్చేసి బ్లూ. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా బూటీస్ వస్తాయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. సో చూస్తున్నారు కదా, పళ్ళు మొత్తం ఇలా డైమండ్ షేప్ వస్తుంది. శారీకి పళ్ళుకి కొంచెం డిఫరెన్స్ ఉందండి డిజైన్లో. అండ్ టాసిల్స్ కూడా వచ్చాయి. అండ్ ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో బార్డర్ మొత్తం వీవింగ్ వస్తుందండి, ప్రింట్ కాదు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. ఆ బ్లౌజ్ అంతా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. సో ఈ వీడియోలో కనుక మీకు ఏదైనా శారీ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నంబర్ 9391036813 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇవి బాగా ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న sarees అండి. అండ్ మన ఛానల్లో వచ్చేసి చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. సో ఇందులో 4 కలర్స్ అని చెప్పా కదా, bottle green, maroon and magenta pink. So ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.